హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Padma power channel. ఈరోజు మనము గోరుచిక్కుడుకాయలు బంగాళాదుంపతో సింపుల్గా కూర ఎలా వండుకోవాలని మన వీడియో. చూసారా ఎంత చక్కగా ఉందో. చపాతీలకు కానీ, రైస్లకి, రాగి ముద్దలకి, జొన్న రొట్టెలకి చాలా బాగుంటుంది. చూసారా, ఇది గోరుచిక్కుడుకాయలు నేను ఇలా పొడుగు పొడుగ్గా కట్ చేసుకున్నాను. బంగాళాదుంప అంతే పొడుగు పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఫస్టే కడిగి తర్వాత కట్ చేసుకోవాలి. సాంబార్ పౌడర్, ఉల్లిపాయ, టమాటో, వేరుశనగలు, నువ్వులు, చింతపండు, బెల్లం, ఉప్పు, పసుపు. బెల్లం, ఉప్పు, పసుపు, చింతపండు చూపలేదు ఫ్రెండ్స్, అలానే డబ్బాలో నుంచి వేసుకుందామని. పాత్రలో నూనె వేసుకొని పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా హింగువ అన్నీ వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత మనం పొడుగు పొడుగ్గా కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ వేసుకొని, ఉల్లిపాయలకి కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను, ఒక హాఫ్ స్పూను. మన కూరకు ఇలా పసుపు వేసుకోవడం వల్ల మన కూరలో మంచి ఫ్లేవర్ వస్తుంది. ఉల్లిపాయ వేగే ముందు వేసుకుంటే మనం కట్ చేసుకున్న గోరుచిక్కుడుకాయలు, బంగాళాదుంప వేసుకునేయాలి. ఈ గోరుచిక్కుడుకాయల్లోని పచ్చి వాసన పోయేంత వరకు ఇలా మనము నూనెలో వేయించుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని, ఉప్పు వేసుకోవడం వల్ల తొందరగా మగ్గుతాయి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు వేయించుకుందాం. సరే, ఇక్కడ నేను పక్కన వేరుశనగలు వేయించుకుంటున్నాను. వేరుశనగలు మంచిగా వేగిన తర్వాత నువ్వులు వేసుకుందాం. సరే, ఇప్పుడు కొద్దిగా మగ్గాయి కదా, అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటో, నేను హాఫ్ టమాటో తీసుకున్నాను, చాలా కొద్దిగా వండుకుంటున్నాం కదా కూర. తర్వాత చింతపండు కూడా వేస్తానని హాఫ్ టమాటో తీసుకున్నాను. సాంబార్ పౌడరు ఇంట్లోనే చేసుకుంటాను అది సాంబార్ పౌడరు, దాంట్లో అన్ని మసాలాలు ఉంటాయి కదా. చింతపండు గుజ్జు, చింతపండు గుజ్జు లేకుంటే చింతపండుని నానబెట్టి కలిపి కూడా వేసుకోవచ్చు. చూసారా, ఇప్పుడు వేరుశనగలు వేగిపోయాయి కదా, ఇప్పుడు నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు తొందరగా వేగిపోతాయని లాస్ట్లో నువ్వులు వేసుకున్నాను. చూసారా, ఆ వేడికే వేగిపోతాయి, కట్టేద్దాము. ఇప్పుడు సాంబార్ పౌడర్ వేసుకున్నాం, చింతపండు అంతా వేసుకున్నాం కదా, ఇంకొంతసేపు మిక్స్ చేసుకొని ఆ మసాలాలంతా పట్టేంత వరకు మూత పెట్టుకుందాం. ఫస్ట్ నీళ్ళు వేసుకోకూడదు, తర్వాత వేసుకోవాలి. ఇవంతా మెత్తబడిన తర్వాత.
చూసారా, ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత నేను నీళ్ళు వేసుకుంటున్నాను. ఆ లోపల మనం ఇది వేరుశనగలు నువ్వులు వేయించుకున్నాం కదా, అది నేను ఇలా కొట్టుకుంటున్నాను. మిక్సీలో వేసుకుంటే చాలా పౌడర్ అయిపోతుంది, కాకపోతే అది కొద్దిగానే కదా మిక్సీకే పట్టుకొని ఇస్తుంది అని దాంట్లో కొట్టుకున్నాను. సరే, మనం కొట్టుకున్నది కొద్దిగా క్రోస్గా ఉంటేనే సరిపోతుంది. ఆ పౌడర్ వేసుకునేది చాలా సింపుల్, తొందరగానే అయిపోతుంది. బెల్లం కొద్దిగా వేసుకుంటున్నాను. రెడీ అయిపోయింది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. పూర్తిగా చూసి లైక్ చేసి కమెంట్ చేయండి మన వీడియో ఎలా ఉన్నదన్నది. ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇంకా కట్టేయడం stove. Thank you so much. Bye bye.